యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాను మా తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు వారిని మనం సిలువేసే పద్ధతిని మనం ఆరు మాటలు చెప్పుకున్నాం, ఆయన సిలువ మీద పలికిన సందర్భాలని. వాస్తవంగా ఈరోజైతే ఆయన పునరుద్ధానం గురించి ఎక్కువ శాతం చెబుతారు, కానీ ఆ రోజు గుడ్ ఫ్రైడే రోజు వాస్తవంగా మెసేజ్ కూడా చెప్పాలి. మరి ఏడు మాటలు చెప్పడం చాలా టైం అయిపోయింది కాబట్టి కొన్ని విషయాలు నేను దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. యేసుక్రీస్తు వారిని ఏ విధంగా సిలువ వేశారు, అలాగే దేవుడు పాత నిబంధనలో జ్ఞాపకాలు ఒక్కసారి డైరెక్ట్గా ఆ సిలువ ప్రస్తావన కానీ, ఒక్కసారి ఆ బలి యాగాన్ని కానీ ఒక్కసారి తీసుకురాలేదు దేవుడు. పాత నిబంధన సిద్ధ పాత నిబంధనలో నుండే మొదలుపెట్టాడు. అంటే సిలువ గురించి కాదు నేను చెప్పేది, ఆ బలుల గురించి చెబుతున్నా. ఆ బలిని ఇవ్వాలి, అది ఇవ్వాలంటే ఎటువంటి వారు ఇవ్వాలి? ఆ బలి దేవునితో సమాధానం పడాలి అంటే ఒక మనిషి పాపి అయితే, ఒక మనిషి తప్పు చేస్తే బలి ఇవ్వమని చెప్పాడు. అలా బలి ఇవ్వమని చెప్పి ఎక్కడ తీసుకురమ్మన్నాడు? యాజకుని దగ్గరికి తీసుకురావాలి. ఆ యాజకుని దగ్గరికి తీసుకొచ్చినప్పుడు అది మొత్తం చెబుతాడు లిస్ట్ అంతా, కొద్దిగా గొర్రెలను కానీ మేకలను కానీ నీకు స్తోమతకు తగ్గట్టుగా నువ్వు ఏదైనా తెచ్చుకో. ముందుగా లిస్ట్ అయితే చెబుతాడు దేవుడు. ముఖ్యంగా గొర్రెలు కానీ మేకలు కానీ చెబుతాడు. యంగ్ అంటే వయసులో ఉన్న వాటిని చెబుతాడు. ఆడ గొర్రె కానీ మగ గొర్రె, ఆడ మేక కానీ చెబుతాడు. లేవికాండ నుండే దేవుడు చెప్పుకుంటూ వచ్చాడు ఎలా చేయాలి, ప్రొసీజర్ ఇది. ఈ లేవీలను కూడా అచ్చంగా యాజకులు అచ్చంగా బలుల కోసమే దేవాలయంలో ఉంటారు వాళ్ళు దేవుని దగ్గర. యాజకుడు అప్పుడు ఏం చేయాలంటే ఒక మనిషికి ప్లస్ దేవునికి ఒక మధ్యవర్తిగా ఉండేవాడు. యాజకుడు ఏం చేసేవాడు? దేవునికి మనిషికి మధ్య మాటలో అటు ఇటు ఇట బలులు అర్పించడం, దేవునికి అది నిర్దోషంగా చూపించడం, అది సమాధాన పడితే తీసుకొచ్చి చెప్పడం.
ఎలాంటి ప్రొసీజర్ పాత నిబంధన నుండి పెట్టాడు దేవుడు. అలా పెట్టిన తర్వాత యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన తర్వాత చివరి బలి ఇదే అని చెప్పాడు. ఇంకా జంతువులు లేవు, ఏవి లేవు, చివరి బలి ఇదే అన్నాడు. అలాంటప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు ఇక్కడ లేవీ కాండంలోనే చెబుతూ ఉంటాడు ఒక విషయాన్ని, యాజకులు చెబుతాడు, మీరు తప్పు చేసినప్పుడు ఒక మేకను కానీ ఒక గొర్రెని కానీ తీసుకురండి, తీసుకురావాలి అని చెబుతాడు. ఒకసారి ఆ విషయాన్ని చూద్దాం మనం, చూసి ముందుకెళ్దాం. ఒకసారి లేవీకాండం ఐదో అధ్యాయము ఐదు నుండి ఒకసారి నేను చదువుతాను చూడండి. కాబట్టి అతడు వాటిలో ఏ విషయమందైనను అపరాధి యగునప్పుడు ఆ విషయం అందే తాను చేసిన పాపమును ఒప్పుకొని తాను చేసిన పని విషయమై యెహోవా సన్నిధి మందలో మందలో నుండి ఆడ గొర్రెనే కానీ ఆడ మేకపిల్లనే కానీ పాప పరిహారార్థ బలిగా అర్పింపవలెను. అతనికి పాప క్షమాపణ కలుగునట్లు యాజకుడు అతని నిమిత్తం ప్రాయశ్చిత్తం చేయవలెను అని చెప్పాడు. ఇది ఉండవాళ్ళ గురించి అనే కాదు, కానీ చాలామంది ఉండవాళ్ళు ఉంటారు, లేనివాళ్ళు ఉంటారు. అసలు ఆ పూటకి గడవనటువంటి పేద విధవరాళ్ళు అంటే వాళ్ళు కూడా ఉండొచ్చు. వాళ్ళ గురించి కూడా కొన్ని ఇంట్రడక్షన్ ఇచ్చాడు దేవుడు. నువ్వు మేకనే తీసుకురావాలని చెప్పలా పక్కగా, నువ్వు గొర్రెనే తీసుకురావాలని ఏం చెప్పలేదు. ఒకవేళ దాన్ని కొనుక్కొని తీసుకురావాలంటే నీ దగ్గర అంత డబ్బు ఉండదు, అంత ధనం లేదు. అప్పుడు నువ్వేం చేయాలి? పావురాలను కానీ గువ్వలను కానీ తీసుకురా అని చెప్పాడు. అది కూడా నాకు నేను వాటిని కూడా కొనలేను అని అంటే ఒక తూమెడు గోధుమ పిండి తీసురా అని చెప్పాడు. అది కూడా చేయకపోతే ఇక్కడ చెప్పుకుంటూ వెళ్తాడు కింద, అది మాత్రం పక్కగా చెప్పాడు. ఇంకా చివరి స్టేజ్ ఇంకా అది. ఇక్కడ ఏంటంటే ఇక పావురాలను కానీ గువ్వలను కానీ అది కూడా కొనలేనటువంటి స్థితి ఉంది పాపం చేసిన వ్యక్తికి. ఒకవేళ అది కూడా నేను కొనలేను, మార్కెట్లో తీసుకొని నేను ఎట్టా చేయలేను, అది నాకు మార్కెట్లో దొరకట్లేదు ఒకవేళ అంటే గోధుమ పిండి తీసురా అని చెప్పాడు దేవుడు. చూడండి కింద, ఎనిమిదో వచనం చదువుతున్నాను చూడండి. అతడు యాజకుని యొద్దకు వాటిని తెచ్చిన తర్వాత అతడు పాప పరిహార్థ బలి దానిని మొదట అర్పించి దాన్ని మెడ నుండి దాని తలను, ఇక్కడ పిల్లల గురించి చెప్పాడు. పైన చూస్తే ఏడో వచనంలో చూస్తే గోవల గురించి వాటి గురించి చెబుతాడు. ఇక్కడ పదకొండు చూద్దాం మనం ఒకసారి. రెండు తెల్ల గువ్వలను రెండు పావురపు పిల్లలను అయినను తనకు దొరకని ఎడల అని చెప్పాడు. మార్కెట్లో లేవు కొనడానికి. అప్పుడేంటి పరిస్థితి? ఇక్కడ తూమెడు గోధుమ పిండిని పదవ వంతు పాప పరిహార్థ బలి రూపముగా తేవలెను అని చెప్పాడు. ఒకవేళ వాటిని కూడా దొరకపోతే సిచ్యువేషన్ చెబుతున్నాడు. దేవుడు ఎంత గ్రేటో చూడండి ఒకసారి. ఫస్ట్ ఏమో గొర్రెను తీసుకురావాలి. ఒకవేళ కొనలేని పక్షాన దాన్ని జస్ట్ ఎంత పదివేలు ఉంటుంది ఇప్పుడు కొనాలంటే. ఆ పదివేలు నేను కొనలేను ఇప్పుడు స్పాట్లో. కొనలేనప్పుడు దాన్ని ఎలా అర్పిస్తా? అర్పించలేను కదా. దాని స్పాట్లో నేను ఒక తప్పు చేసినప్పుడు ఒక గొర్రెను తీసుకురమ్మన్నాడు, ఒక మేకనో గొర్రెనో తీసుకురమ్మన్నాడు. తీసుకురమ్మన్నప్పుడు నేను దాన్ని కొనలేనటువంటి స్థితి నాది. అలాంటప్పుడు తీసుకెళ్ళలేను, ఆ పాపాన్ని నా మీదే ఉంచుకుంటాను, దాన్ని జనాలో అలాగే తిరుగుతా. అలాంటి సిచ్యువేషన్లో అంత నువ్వు చేయలేకపోతే ఒక రెండు పెట్టలను తీసురా, పావురాలను కానీ గోవలను కానీ. అవి పిల్లలని చెప్పాడు. దాన్ని ఇంగ్లీష్లో యంగ్ అని చూపించాడు, అంటే పెద్దయ్యే. తెలుగులో పిల్లలని చూపించాడు కానీ రాశాడు కానీ అవి తీసుకురావాలి అని చెప్పాడు. ఒకవేళ అవి మార్కెట్లో దొరకకపోతే సిచ్యువేషన్ చెబుతున్నాడు. ఇప్పుడు అవి దొరక, ఇప్పుడు మన ఏరియాలోనంటే అక్కడ దొరుకుతాయి. ఇప్పుడు గోవలంటే దొరకడం కష్టం, పావురాలు అంటే దొరుకుతాయి. గోవలను తీసుకురావాలంటే ఎంత కష్టమో చూడండి ఒకసారి. సేమ్ రెండు ఒకే జాతి, గువ్వలో పావురాలు కూడా. అవి దొరకని పక్షాన, అవి కూడా కొనలేని పక్షాన పిండి తీసుకురామని చెప్పాడు, గోధుమ పిండి. దేవుడు ప్రతి ఒక్కరిని ఒకే విధంగా చూస్తున్నాడు. ఇక్కడ చూస్తే దేవుణ్ణి మనం ఆయనలో ప్రేమ తప్పితే వేరే ఉద్దేశమే లేదు. ఇక్కడ వాస్తవంగా మనం మాట్లాడితే డబ్బు ఉండవాడు ఉంటాడు, ఉండనోడు ఉంటాడు సమాజంలో. అందరు ధనికులే లేరు, అందరూ ధనవంతులే లేరు, అందరూ పేదవారే లేరు. కానీ నీ స్థాయిని బట్టి నువ్వు తీసుకురామని చెప్పాడు. ఉండవాడు తీసుకెళ్తాడు, వాడేంటంటే హెచ్చుగా హంగామా కోసం తీసుకెళ్తా ఉంటాడు. మరి లేడని పరిస్థితి ఏంటి?
లేనోడు పరిస్థితి ఏంటి? వాడు ఏదో కూడా తీసుకెళ్ళాలి, ఏదో కూడా తీసుకెళ్లాల్సిందే పక్కాగా. ఆ సిచ్యువేషన్ మనం చూసినప్పుడు ఇక్కడ పావురాల గురించి నేను ప్రస్తావించాలని నేను ఆశపడుచూ ఉన్నా. ఇక్కడ రెండు పావురపు పిల్లలని తీసుకురావాలి, యంగ్ డౌస్ తీసురండి అని చెప్పాడు. అవి తీసుకొచ్చినప్పుడు యాజకుడి దగ్గరికి మనం ఆ పాపం చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకుని వెళ్ళి ఇస్తారు. ఆ యాజకుడు ఏం చేస్తాడంటే ఒక పావురాన్ని పక్కన పెట్టి ఒక పావురాన్ని ఏం చేస్తాడంటే దాన్ని అటు పట్టుకుంటాడు. ఎక్కడ? అక్కడ దేవాలయంలో బలిచ్చే దగ్గర మందసం ఉంటుంది, అవన్నీ ఉంటాయి. అది నిర్దోషమైనదైతే సమాధానం దొరికిద్ది, లేకపోతే ఏదో ఒకటి దోషం ఉందని చెబుతాడు దేవుడు, ఏదో ఒకటి ప్రాబ్లం జరిగిద్ది అక్కడ. ఆ సిచ్యువేషన్ గురించే చెబుతున్నా నేను. ఆ పావురాన్ని తలకైనట్టు పట్టుకుంటాడు యాజకుడు. ఇలా పట్టుకొని దాన్ని కా దాని కళ్ళు ఉండే కదా, ఆ కళ్ళు కాడ నుండి దాని తలకాయ కాడ నుండి ఇట్ట గట్టిగా నలుపుకుంటా నలుపుకుంటా మెలుపుకుంటా మెలుపుకుంటా మొత్తం పిండేస్తూ ఉంటాడు ఒక పాత్రలో. పాళెము అని ఉంటుంది అక్కడ. ఆ పాళెం అంటే పాత్ర ఉంటుంది, ఎంత రౌండ్ షేప్. ఇలా పట్టుకొని పిసికి పిసికి, ఇప్పుడు ఆడోళ్ళు బట్టలు ఉతికేసిన తర్వాత దాన్ని గుంజుతారు చూసారా, పిండుతారు చూసారా, ఆ పిండినప్పుడు వాటర్ వచ్చింది కదా, సేమ్ టు సేమ్ దాన్ని కూడా ఇట్ట పిసికి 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 పిసికితే అది బతికే ఉంటుంది. బతికుండంగానే దాన్ని ఇట్ట పిసికి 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 చేతిలోనే దాన్ని చంపేస్తాడు. ఆ వచ్చే రక్తం కారతా కారతా ఆయన చేతుల మీద కారుకుంటా కారుకుంటా ఆ పాళంలో పడిద్ది. ఆ పాళంలో పడిన తర్వాత దాన్ని తీసి పక్కన పెట్టి ఇంకొక ఇంకోటి ఉంటుంది కదా, రెండు తీసుకురామన్నాడు కదా, ఇంకో పావురాన్ని ఏం చేస్తాడంటే దాన్ని కాళ్ళు పట్టుకొని ఆ రక్తంలో ఎట్ట ముంచుతాడు. ఎట్ట ముంచి ఎట్ట పట్టుకుంటాడు అంతే. అవి రెక్కలు టప్ప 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 కొట్టినప్పుడు ఆ రక్తం మందసం మీద పడిద్ది, యాజకుడి మీద పడిద్ది. అక్కడ పాపం చేసిన గోవలో ఎవరైతే తీసుకొచ్చారో, పావురాలను ఎవరు తీసుకొచ్చారో వాళ్ళ మీద జల్లిద్ది. అప్పుడు పాప పరిహారాన్ని ప్రోక్షించబడింది. ఆ గొవ్వ, ఆ పావురం దాని రక్తం ఇంకొక పావురంతో ఇట్ట వెదజల్లినప్పుడు అదేం జరుగుతుందంటే ఆ రక్తం నిర్దోషంగా ఆ పాపిని మార్చేస్తుంది. అదే ప్రొసీజరు పాత నిబంధనలో.
ఆ పాళెంలో పడిన దాన్ని ఇట్ట పట్టుకొని దాన్ని ఇట్ట రెక్కలు రెక్కలు అలాగా ఉంచి కాళ్ళను పట్టు పట్టుకుంటే అది ఎట్ట ఎట్ట కొట్టుకుంటుంది. కోడైనా సరే దాని ఫుల్గా బ్లడ్ ఉంటుంది, ఫుల్గా బ్లడ్తో తడిసిపోయి ఉంటుంది ఇంకో పావురం. అది చంపేశాడుగా, దాని బ్లడ్ పిండినప్పుడు ఇది పాళెంలో పడినప్పుడు దీన్ని ఇట్ట పిండేసేసి దీన్ని ముంచుతాడు. బతికున్న దాన్ని ముంచి కాళ్ళని ఇట్ట పట్టుకున్నప్పుడు ఒక్కసారి ఇట్ట కొట్టినప్పుడు మొత్తం అక్కడ ఉన్న మొత్తం జల్లేసిద్ది, రక్తాన్ని మొత్తం చింది రెక్కలతో ఎక్కడ పడితే అక్కడ చిందేస్తూ ఉంటుంది. అలా కొట్టినప్పుడు ఆ పాప మీద కూడా పడిద్ది. అప్పుడు పాప పరిహారార్థ బలి జరిగింది, ఆయనలో ఉన్న దోషం పోయింది, అది బలి. తర్వాత ఏం చేస్తారు దాన్ని? ఆ పావురాన్ని ఆ పావురాన్ని తర్వాత అగ్నితో కాల్చేస్తాడు. ఒకటేమో పిండితే రక్తం వచ్చింది, ఇంకో పావురం దాన్ని అగ్నితో కాల్చేయమని చెప్పాడు. ఇది ప్రొసీజరు. అలా ఎవరైనా తప్పు చేసినప్పుడు తీసుకొని రావాలి. అలా ఎవరైనా తప్పు చేస్తుంటే ఆ సమాజం, ఇజ్రాయేల్ జనాంగం మొత్తం అలా తీసుకొని వచ్చారు ఆల్రెడీ. ఇలా బలులు ఎన్నో జరుపుకుంటూ వచ్చినాయి. ఇలా లేవీలకి ఇక అదే పని, ఇక లేవీలకి చేసే పనే అది, యాజకులు చేసే పనే అది. వాళ్ళు తీసుకొచ్చే వాళ్ళు యాజకుడికి కూడా మళ్ళీ దీంట్లో యాజకుడు తప్పులు ఉంటాయి, ఆ యాజకుడు తప్పుల కోసం కూడా దాంట్లో సెట్ చేసుకుంటాడు. ఆయన నిమిత్తం కూడా బలి అర్పిస్తాడు. ఆ పిండినటువంటి చనిపోయినటువంటి పిసికినటువంటి పావురం ఉంది కదా, అది యేసుక్రీస్తు వారికి సూచనగా ఉంది. ఎలా అంటే యేసుక్రీస్తు వారిని పట్టుకున్నప్పుడు ఆయన తల మీద ఏం పెట్టారు? ముళ్ళ కిరీటం పెట్టారు. ఇలా పెట్టంగానే బ్లడ్ పైనుండి కింద కారుకుంటూ వచ్చేసింది ఫస్ట్. తర్వాత ఏం చేశారు? కొరడాలతో కొట్టారు. అటు తిప్పారు ఇటు తిప్పారు, కొరడాలతో కొడుతుంటే ఒళ్ళంతా దొన్నబడిపోయి బ్లడ్ అంతా అసలు శరీరం మొత్తం కారిపోతూ కింద దాకా కారిపోతామే. అదంతా పైనుండి తల మీద నుండి కింద దాకా దేహం నుండి అరికాళ్ళ వరకు కూడా ఆయన బ్లడ్ కారిపోతూనే ఉంది. పాత నిబంధనలో చూపించిన సూచనే ఇది. అక్కడ యాజకుడు ఆ పావురాన్ని పైనుండి ఎట్టయితే పిసుకుంటూ పిసుకుంటే కింద దాకా దాన్ని మెలేసుకుంటూ వచ్చాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారిని కూడా దేవుడు అలా చేశాడు.
స్టార్టింగ్ ముళ్ళు కిరీటం, తర్వాత కొరడా దెబ్బలు. శరీరంలో ఎక్కడన్నా దెబ్బ లేకుండా ఉందా అంటే ఎక్కడా లేదు. అసలు ఇక్కడ మనం యెషయా గ్రంథంలో అసలు ఆయన చూడడానికి స్వరూపంగా సరిగ్గా లేదు అని చెబుతుంది వాక్యం. అసలు ఆయన చూడడానికి అసలు సరైన ఫేస్, సరైనటువంటి రూపం లేదంటుంది. అంటే అంతగా కొట్టేశారు, అంతగా మారిపోయింది, అంతగా రంగుమయం అయిపోయింది, చూడలేనటువంటి ఆ ఫేస్ అయిపోయింది. ఆ చూడలేనటువంటి అటువంటి దేహంతో ఉన్నాడు. అది అసలు ఎంత గ్రేట్ అంటే అలా చేయాలని ఆయన ఉద్దేశం. అది అది ఎవరి కోసం అంటే మన కోసమే, మనందరి కోసం. అలా చేయకపోతే మనం ఇంకా పాపంగానే, పాపులతోనే, పాప జీవితంతోనే ఉంటాం. ఆయన పైనుండి కింద వరకు ఎంత రక్తం పోయిందో చూడండి. తర్వాత మళ్ళీ సిలువ మొయ్యాలంటే సుమారుగా ఎన్ని కేజీలు ఉంది అది? ఎనభై కేజీలు అనుకుంటున్నాను నేనైతే. అంత సిలువను మొయ్యాలంటే ఆయనలో ఉన్న శక్తి అంతా కోల్పోయింది అప్పటికే, ఆయనలో ఉన్న బ్లడ్ అంతా కారిపోయింది అప్పటికే. ఇంకేదో ఉన్నాడంటే అట్ట తోస్తే అట్ట పడిపోయేటట్టు ఉన్నాడు, ఇటు తోస్తే ఇటు పడిపోయేటట్టు ఉన్నాడు. అంటే ఆయనలో అసలు నడవడానికి కూడా ఏం లేదు. అయినా సరే మన కోసం, మనం నాశనం అయిపోతున్నాం కాబట్టి ఆయన దాన్ని మీద వేసుకున్నాడు, సిలువని మీద వేసుకొని ఆ పాపపు జీవితం, మన జీవితంలో మనం చేసిన పాత పాత రోత గీత మొత్తం అంతా కూడా ఆయన మీద వేసుకున్నాడు. మనం చేసింది ప్రతిది కూడా ఆయన మీద వేసేసుకున్నాడు. అక్కడ అక్కడ నుండి పైకి ఎక్కాలంటే కొండ మీదకి మామూలు రోడ్లు కాదు అవి, ఎత్తు పల్లాలకు ఎత్తు పల్లాలకు కొండలు గుట్టలు రాళ్లతో నిండిపోయి ఉంటుంది యెరూషలేము. అది కూడా అసలు చెట్లు కూడా తక్కువ ఉంటాయి, రాళ్ళు ఎక్కువ ఉంటాయి, కొండ ప్రాంతాలు ఎక్కువ ఉంటాయి. ఆ కొండ మీద కూడా పైకి ఎక్కేటప్పుడు ఎట్ట వెళ్ళాడు ఆలోచించండి ఒకసారి. లాగలేనటువంటి పరిస్థితి, మోయలేనటువంటి పరిస్థితి. ఒక సందర్భంలో పడిపోతాడు కింద, ఇక మోయలేనటువంటి స్థితిలో ఉంటాడు అనుకుంటారు. అక్కడ ఒక అతనికి అప్పచెబుతారు సిలువని, కురేనేండి సిమోనికి. ఆయన తీసుకొని ఆయన దగ్గర కూడా తీసుకొని మళ్ళీ ఆయనే మోస్తాడు. ఎందుకంటే ఆ వర్క్ కంప్లీట్ చేయాలి, ఆ సిలువని కంప్లీట్ చేయాలి. ఆ ప్రొసీజర్ అంతా కంప్లీట్గా పూర్తిగా నెరవేరిస్తేనే రక్షణ దొరికిద్ది.
అప్పుడు పాత నిబంధనలో మనం చూస్తే ఒక తప్పు చేసినప్పుడు ఒక వ్యక్తి పావురాలను తీసుకొచ్చినప్పుడు ఏదో తాత్కాలికంగా మాత్రంగా అది పోయిద్ది, పూర్తిగా పోదు అది. అది ఎందుకు చూపించాడంటే, ఇదిగో చివరగా ఒక అతను వస్తాడు, చివరగా ఒక ఆయన వస్తాడు, పూర్తిగా ఆయనే తీసేది అని నేర్పించడానికి అవి చూపించాడు, అవి పెట్టాడు దేవుడు. వాళ్ళందరికీ ఇజ్రాయేల్కి యూదులకి ఎందుకు పెట్టాడు అనుకుంటున్న బలులు? చివరలో ఒక ఆయన వస్తాడు, ఇక ఆయనే మీకు దిక్కు, ఇక ఎలాంటివి ఏమి ఉండవు అని చూపించడానికి ఒక పాఠాలు లేక వాళ్ళకి ఒక దృశ్యాలు లేక బలులు పెట్టాడు. చివరి బలి యేసు అని చెప్పాడు. కొరింథీయులకు రాసిన పత్రికలో ఒకసారి మనం ఒక రెఫరెన్స్ చూద్దాం, నేను ముగించేస్తాం ఐదు నిమిషాల్లో. కొరింథీయులకు రాసిన రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనం ఒకసారి చూద్దాం చూడండి. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనకు మన కోసము పాపము చేసిన, పాపముగా చేసిన. అంటే అసలు ఏమి లేదు, మన నిమిత్తం కూడా ఆయన పాపంగా చేసాడు దేవుడు. ఆ సిలువ శ్రమ, ఆ సిలువ అనేది ఆ భరించలేనటువంటి ప్రతి ఒక్కడి పాపం ఆయన మీద వేసుకున్నాడు, ప్రతి ఒక్కరిది కూడా. ఇక యేసుని విశ్వసిస్తే వాడికి రక్షణ, యేసుని నమ్మితే వాడికి పాప క్షమాపణ, యేసునందే నిత్య జీవం అని చెప్పాడు దేవుడు. ఎటువంటి పాపికైనా సరే యేసు దగ్గరికి వస్తేనే క్షమాపణ, ఎటువంటి వాడైనా సరే అని ఖండితంగా చెప్పేశాడు దేవుడు. ఇంక ఇవేమీ ఉండవు, ఇక మీరు నా దగ్గరికి ఇంకా బలులు కానీ వా అవి కానీ గొర్రెలు కానీ మేకలు కానీ పావురాళ్ళు కానీ వీటితో పని లేదు, అసలు ఇవి తీసుకొచ్చినా తాత్కాలికమే, చివరగా అసలు ఎందుకు చూపించానంటే చివరగా ఆయన బలవుతాడు కాబట్టి ఒక పాఠం లేక మీకు చూపించడానికి అని చెప్పాడు దేవుడు. అది హెబ్రీ పత్రికలో పదో అధ్యాయంలో చెబుతాడు క్లియర్ కట్గా. ఒకసారి ఆ విషయాలు చూద్దాం, అది చూసి ముగించుకుందాం. హెబ్రీలు రాసిన పత్రిక పదో అధ్యాయము ఐదు నుండి ఒకసారి మనం చదువుకుంటూ వెళ్దాం.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఎలాగ చెప్పుచున్నాడు, బలి అర్పణ నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరము అమర్చితివి, పూర్ణ హోమములు పాప పరిహారార్థ బలులు నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలను నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవాని చిత్తము నెరవేర్చుటకై ఇదిగో నేను వచ్చి ఉన్నానంటేనే బలుల అర్పణను పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులు నీవు కోరలేదు కోరలేదనియు నీ అవి నీకు ఇష్టమైనవి కావనియు పైన చెప్పిన వాడి తరువాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను చెప్పుచు చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పించుచున్నవి. ఆ రెండవ దాన్ని స్థిరపరచుటకు మొదట దానిని కొట్టివేయుచున్నాను. రెండో దాన్ని స్థిరపరచడానికి మొదటి దాన్ని కొట్టేస్తున్నాడు. యేసుక్రీస్తు శరీరం యొక్క ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపమును గురించి ఎన్నటికిని తీసివేయలేని ఆ బలు బలులనే మాట మాటికి అర్పించుచు ఉండును. ఆ బలులు తీసివేయలేవు పాపాన్ని. కళాఖండికి చెప్పేశాడు దేవుడు, తీసివేయలేవు. చివరికి ఏంటి, యేసు దగ్గరికి రావాల్సిందే, తీసిలేవు. కానీ ఈయన అయితే పాపము నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములను పాదములను పాదపీఠముగా చేయబడి వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. అక్కడ అర్పణ ఈయన పరిశుద్ధపరచబడి వారిని సదాకాలము సంపూర్ణముగా చేసి ఉన్నాడు. పద్దెనిమిది చూస్తే, వీటి క్షమాపణ ఎక్కడ దొరుకు కలుగుచున్నవో అక్కడే పాప పరిహారార్థ బలి ఇకను ఎన్నడను ఉండదు. దేవుడు క్లియర్ కట్గా చెప్పేశాడు, ఇక బలులతో మీకు ప్రయోజనం లేదు. చివరిగా యేసుక్రీస్తే దేవుడు, ఇక ఆయనే ఇక బలి అని చెప్పేశాడు పక్కగా. ఇక ఆయన దగ్గరికి మీరు వెళ్ళాల్సిందే అని చెప్పి ఆ సిలువ ప్రొసీజరు, ఆ రక్షణ అనేది ఎంత హైలైట్ చేశాడు దేవుడు. ఎవరైనా సరే ఆ సిలువ దగ్గరికి రావాలి, ఎవరైనా సరే ఆ సిలువ దగ్గరికి వచ్చి ఆయన దగ్గరికి రావాలి. ఆ సిలువ త్యాగాన్ని గుర్తు చేసుకోవాల్సిందే. ఒక పాపి మారు మనసు పొందాలంటే దేన్ని బట్టి పొందాలి?
ఇదిగో నా కోసం ఎంత కష్టపడ్డాడు, ఎంత నా గురించి ఎంత నా పాపాన్ని భరించాడు, ఇదిగో నన్ను తండ్రి దగ్గరికి నడిపించాలని ఎంత ప్రయాసపడ్డాడు, నాకు నా ప్రమేయం ఏమీ లేదు దాంట్లో అని ఒక పాపి ఆయన గురించి పశ్చాత్తాపడాలి. అలా పశ్చాత్తాపడినప్పుడే అతనికి రక్షణ దొరుకుతుంది. ఇదిగో నా కోసం సిలువ మోసాడు, నా కోసం కొరడా దెబ్బలు తిన్నాడు, నా కోసం పిడిగుద్దులు గుద్దారు, నిందలు పడ్డాడు. ఇవన్నీ పడ్డాడని పక్కగా మన హృదయంలో నొచ్చుకోవాలి ప్రతి ఒక్కరం కూడా. అలాంటి నొచ్చుకోకం లేకుండా యేసు ప్రభువుని నమ్మాను, అయిపోయింది, ఇక బాప్తీసం తీసేసుకున్నానంటే అదేదో పై పైన మాత్రమే అనుకుంటున్నాను నేను. దేవుణ్ణి క్లియర్ కట్గా మన మనస్ఫూర్తిగా ఆయనలో విలీనం అయిపోవాలి. ఆయనలో మనం విలీనం అయిపోయినప్పుడే ఆయన గురించి తెలిసింది. అలాగే ఈ బలులు ఇవన్నీ కూడా ఇంకా లేవు, ఇంకేమీ లేవు. ఇక యేసుక్రీస్తు వారే చివరి బలి ఆ గుడ్ ఫ్రైడే రోజు జరిగింది. అంత గొప్ప రక్షణ మనకిచ్చాడు దేవుడు. అంత గొప్ప పని చేయించాడు తన కుమారుణ్ణి, కుమారుడి ద్వారాగా. అసలు తండ్రి దగ్గర ఎల్లకాలం ఉండేటువంటి ఆయన్ని వదిలేసాడు మన కోసం, మన కోసం వదిలేసాడు. వదిలేసి ఎందుకంటే నువ్వు నేను ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ రావాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. అలా ఎదురు చూడాల చూస్తున్నాడంటే అలాంటి వారికి, తెలియనటువంటి వారికి మనం వెళ్ళి ఆయన గురించి, సిలువ సువార్త గురించి మనం బయటకు వెళ్ళి చెప్పాలి. నశించిపోతున్న వారికి వెర్రితనంగానే ఉంటుంది, రక్షించబడుతున్న వారికి దేవుని శక్తిగా ఉంటుంది. అలా ముందడుగు వేద్దాం మనం కూడా. ఆయన్ని మన కోసం ఎంతవరకు చేశాడో ఆయన కోసం కూడా మనం ఎంత కష్టపడాలని ప్రభు పేరట ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాను. ఒక చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ కుమారుడు మా కొరకు బలి అయిన విషయాలు మేము చూస్తుంటే, ఆలోచిస్తుంటే, మీ వాక్యంలో చదువుతుంటే తండ్రి, మా ఒళ్ళు కొగ్గుర్లు పడుచూ ఉన్నది తండ్రి. మా కొరకు ఎంతగా ఆలోచిస్తున్నారా, మా కొరకు ఎంతగా మీరు వర్క్ చేస్తున్నారా అని అనిపిస్తూ ఉంది. ప్రతి విషయానికి, ప్రతి దానికి కూడా తండ్రి మా మీద ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తూ ఉన్నారు. ఇందుని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా తండ్రి మిమ్మల్ని తెలుసుకోవడానికి, మీ యొక్క రక్షణలోను ఆ యొక్క పరలోక వాసిగా మరి మేము కూడా నడిపించడానికి, కొన్ని ఆత్మలైనా నడిపించడానికి మాకు సహాయం చేయండి. ప్రతి విషయంలో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారు ఎల్లకాలం కూడా మా జీవిత పని అంతము ఈ భూమి మీద ఉన్నంత వరకు కూడా తండ్రి మీ పని చేయలేగానే మేము ఉండటానికి సహాయం చేసి నడిపిస్తారని క్రీస్తు పేరిట ఈ ప్రార్థన అడుగుచున్నాను మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.
హల్లెలూయా. దేవునామానికి స్తోత్రం. అందరం కూడా మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మరొక మారు మీకు వందనాలు, మీకు స్తోత్రాలు. ఇంతవరకు మమ్మల్ని కాపాడుతూ మీ రెక్కల కింద భద్రపరుస్తూ వస్తున్న విధానం.